కొత్తకోట పిహెచ్సి పరిధిలో రెండు పోస్టులు ఉన్నాయి. ప్రజెంట్ ఒక డాక్టర్ మేడం గారు ఉన్నారు, వైద్యం బాగా చేస్తున్నారు. రెండో డాక్టర్ పోస్ట్ మాత్రం లేదు. షెడ్యూల్ ఏరియాలో, నాన్ షెడ్యూల్ ప్రాంతాల్లో 42 గిరిజన గ్రామాలు ఉన్నాయి. ఈ పిహెచ్సిలో ఒక వైద్యుడే. ఈ షెడ్యూల్ ఆ ప్రాంతాల్లో వైద్య మెడికల్ క్యాంపులు పెట్టాలంటే హాస్పిటల్ ఎవరు ఉండరు. వైద్యం కోసం కోట్ల రూపాయలు కేటాయిస్తామని చెప్తున్నారు తప్ప ఈ కొత్తకోట పిహెచ్సిలో ఇద్దరు వైద్యాధికారులకు ఒకటే ఉన్నారు. ఒక వైద్యాధికారిని వెంటనే నియమించాలని చెప్పి చెప్తున్నాం. నియమిస్తే గిరిజన ప్రాంతాల్లో డెంగ్యూ, మలేరియా వ్యాధులకి ప్రత్యేక మెడికల్ క్యాంపులు పెడతారు. కానీ వైద్యాధికారి ఒకళ్ళే పెట్టి ఏజెన్సీని అప్పచెప్పమంటే జ్వరాలతో ఎవరికి చెప్పాలి ఈ సమస్య? కాబట్టి గౌరవ శాసనసభ్యులు, ఎంపీ గారు, కలెక్టర్ గారు జోక్యం చేసుకుని వెంటనే రెండో వైద్యాధికారిని నియమించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
నియమించాలి, నియమించాలి.
కొత్తకోట హాస్పిటల్లో రెండో డాక్టర్ నియమించాలి.
నియమించాలి.